సరైన గిట్టుబాటు ధర లేకపోవడం, ఇలా కేంద్రంలో రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తూ ఇలా ప్రజల అవసరాలను పట్టించుకోకపోగా ఇలా అన్నీ దాటవేసి ధోరణి ఏదైతుందో దానికి ఆరు గ్యారంటీలు ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి మన party C P I M L New Democracy party
మేము మందు బస్తాలకు వస్తలేవా? మందు బస్తాలకు పెంచింది చె- చెప్తలేరు.
ఫిబ్రవరి ఇరవైన ఇలా ఆరు గ్యారంటీలు అమలు చేయాలని చెప్పి మన పార్టీ బహిరంగ సభ పెట్టింది. దానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి C P I M L New Democracy party Thorrur division committee తరఫున మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకేనా?
ఓకే. వాడు ఎంత గ్యాలరీ ఆడిందంటే అన్న.